నమస్తే, నేను సిరి. ఢిల్లీకి అయితే వైఎస్ షర్మిల గారు అయితే వెళ్ళనున్నారు. అక్కడ అమిత్ షా గారితోనైతే భేటీ కానున్నారని చెప్పేసి ఒక వార్త అయితే హల్చల్ హల్చల్ అవుతుంది. సో దీంట్లో ఎంతవరకు వాస్తవం ఉంది, ఏంటి అసలు భేటీ గల కారణాలు ఏంటనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ senior journalist, political analyst M K Rao గారు. నమస్కారం సార్.
నమస్తే.
సరే, మరి ఢిల్లీకి షర్మిల గారు వెళ్తున్నట్టు ఒక వార్త వస్తుంది.
చెప్పండి.
అక్కడ కూడా ఏంటంటే అమిత్ షా గారితో భేటీ అవుతున్నట్టు కూడా మరి వార్తలు వస్తున్నాయి సార్. దీంతో మరి వైసీపీ నాయకుడైన జగన్మోహన్ రెడ్డికి ఏమైనా అంటే ఇప్పుడు ఏదైతే ఉందో ఈ బెయిల్ రద్దు కావచ్చు, ఏదైతే అమెరికాలో ఏదైతే కేసు ఉందో ఆ కేసు విషయమే కావచ్చు, ఇవన్నీ చర్చించే అవకాశాలు ఉన్నాయా? మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఎలా ఉండబోతుంది అంటారు?
షర్మిల గారు ఢిల్లీ ఎందుకు వెళ్తున్నారు, లేకపోతే ఆమె అక్కడ అమిత్ షా గారిని ఎందుకు కలుస్తున్నారు అనేటువంటి దాని గురించి అనేక ఊహాగానాలు వెలువడవచ్చు. ఆమె నిజంగా ఎందుకు వెళ్తున్నారు అనేటువంటిది పెద్ద ప్రశ్న. ఎందుకు అంటే అమిత్ షా గారిని అదేవిధంగా బీజేపీని గట్టిగా వ్యతిరేకించేటువంటి, నిలదీసేటువంటి పార్టీకి ఒక రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నారు. అందువలన రెండోది, పార్లమెంట్లో గత మూడు రోజులుగా మొత్తం బహిష్కరణల పర్వం సాగుతూ ఉంది, ప్రభుత్వ వైఖరికి నిరసనగా. ఇటువంటి స్థితిలో ఆమె నిజంగా అమిత్ షా గారిని కలిస్తే ఎటువంటి సందేశం కాంగ్రెస్కు వెళ్తుంది అనేటువంటిది ఆ పార్టీకి సంబంధించినటువంటి అంశం. అందువలన అధిష్టాన వర్గం నిజంగా అనుమతించిందా లేదా, అసలు ఆ వార్తలు నిజమేనా కాదా అనేటువంటిది కూడా సందేహించాల్సినటువంటి అవసరం ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారి మీద వచ్చినటువంటి అవినీతి ఆరోపణలు, ముఖ్యంగా సెకీ ఒప్పందంలో భాగంగా ఆ ఒప్పందం చేసుకోవడం కోసం అదానీ కంపెనీ జగన్మోహన్ రెడ్డి గారికి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల లంచం ఇచ్చిందనేటువంటిది అమెరికా కోర్టులో దాఖలైనటువంటి కేసులో స్పష్టంగా పేర్కొన్నారు. ఒకవేళ దాని గురించి అడగటానికి లేదా దాని మీద దర్యాప్తు జరపమని అడగటానికి షర్మిల గారు కనుక అమిత్ షా గారిని కలిస్తే అది వృధా ప్రయత్నమే కాకుండా నవ్వుల పాలయ్యేటువంటి వ్యవహారం కూడా అవుతుంది. ఎందుకు అంటే దాని గురించి పార్లమెంట్లో విచారణ జరపాలని చెప్పేసి కాంగ్రెస్ లేదా బీజేపీ ఇతర అనేక పార్టీలు, ఎన్డీఏ మినహా మిగిలినటువంటి పార్టీలన్నీ కూడా డిమాండ్ చేస్తూ ఉంటే ప్రభుత్వము నోరు విప్పకుండా, ప్రధాని నోరు విప్పకుండా సభను వాయిదా వేయడానికైనా అంగీకరిస్తున్నారు తప్ప దాని గురించి చర్చలు జరపడం లేదు, లేదా విచారణ జరపడానికి సిద్ధంగా అవట్లేదు.
ఇటువంటి స్థితిలో అమిత్ షా గారిని కలిసి మీరు విచారణ జరపమని షర్మిల గారు అడగటం ఏంటి? ఆయన దానికి అంగీకరిస్తాడనేటువంటి భ్రమలు ఏమిటనేటువంటిది ప్రశ్న. అందువలన అది ఒకవేళ నిజంగా ఆమెకు అటువంటి భ్రమలు ఏమన్నా ఉండేట్లయితే అవి తొలగిపోతాయి తప్ప మరొకటి కాదు అనేది నా అభిప్రాయం.
అండ్ ఇక్కడ చూస్తుంటే షర్మిల గారు ఖచ్చితంగా ఇప్పుడు ఆ ఏదైతే కర్ణాటకలో మూడు భూముల గురించి విచారణ జరుగుతుందో అట్లనే ఆంధ్రప్రదేశ్ లో జగన్మోహన్ రెడ్డి గారిని కూడా విచారణలకు పిలవాల్సిందే అని చెప్పేసి ఆమె అడిగే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి సార్. మరి అది అడుగుతారంటారా మరి?
కర్ణాటకలో భూముల వ్యవహారానికి సంబంధించి అది కాంగ్రెస్ నాయకుడు సిద్ధరామయ్య మీద జరుగుతున్నటువంటి విచారణ. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి మీద వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారి మీద అది విచారణ జరిగితే అది జగన్మోహన్ రెడ్డి గారితోనే ఆగిపోదు, లేదా అంతవరకు పరిమితం కాదు. ఆ జగన్మోహన్ రెడ్డి గారికి లంచాలు ఇచ్చారు లేదా ఇవ్వజూపారు అని చెప్తున్నటువంటి అదానీ సంగతి కూడా బయటకు వస్తుంది. అందువలన అదానీని పూర్తిగా వెనకేసుకొస్తూ అదానీని కాపాడుతున్నటువంటి బీజేపీ పెద్దలు అలాంటి దానికి ఎట్లా అవకాశం ఇస్తారు? అందువలన వృధా షర్మిల గారు వృధా ప్రయత్నం చేస్తున్నారనే మరోసారి నేను చెప్పదలుచుకున్నాను.
అండ్ అట్లనే ఇప్పుడు చూస్తుంటే ఈ గత ఐదు సంవత్సరాలలో ఏమేమైతే అవినీతి అక్రమాలు జరిగినాయో తన దగ్గర జగన్ జగన్ గారు చేసినవి లేకపోతే ఆ పార్టీ నేతలు ఎవరెవరైతే ఏమేమి చేశారో వాటికి సంబంధించిన సాక్ష్యాలన్నీ షర్మిల గారి దగ్గర ఉన్నాయి. అవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వాల ఇవ్వాలదలుచుకున్నారు షర్మిల అని చెప్పేసి కూడా ఒక వార్త వస్తుంది సార్. ఒకవేళ ఆమె దగ్గర ఉన్న సాక్ష్యాన్ని గనక కేంద్ర ప్రభుత్వానికి ఆమె అందజేస్తే నెక్స్ట్ పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి సార్?
షర్మిల గారి దగ్గర ఉన్నాయి అని చెప్తున్నటువంటి సాక్ష్యాధారాలు నిజానికి అంతకంటే ఎక్కువే కేంద్ర బీజేపీ పెద్దల దగ్గర ఉంటాయి. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారిని కేంద్ర ప్రభుత్వం క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నది. జగన్మోహన్ రెడ్డి గారి బలహీనతలు ఏమిటో మిగతా అంశాలు ఏమిటో వాళ్ళందరికీ తెలుసు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా తమకు ఉపయోగపడతాడు రాజకీయంగా, అప్పటికే పార్లమెంట్లో వివిధ సందర్భాల్లో ఉపయోగపడుతున్నారు అనేటువంటి అభిప్రాయంతో ఆయన ఏం చేసినా అంగీకరిస్తా వచ్చింది. ఆయన ఒక విధంగా ప్రోత్సహించింది తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా. అందువలన ఏదో షర్మిల గారి దగ్గర ఏవో సాక్ష్యాధారాలు ఉన్నాయి, ఆ సాక్ష్యాధారాలు తీసుకొని వాళ్ళకి తెలియని సాక్ష్యాధారాలు కాదు, అమిత్ షా గారికి లేదా నరేంద్ర మోడీ గారికి తెలియని సాక్ష్యాధారాలు షర్మిల గారి దగ్గర ఉన్నాయంటే ఎవరు నమ్మరు. ఒకవేళ ఆమె అభిమానులుగా ఉన్నటువంటి వాళ్ళు అలాంటి అభిప్రాయం కలిగి ఉండొచ్చు, కానీ ఆమె దగ్గర ఉన్నటువంటి సాక్ష్యాధారాలు ఏమైనా ఉండేట్లయితే ప్రైవేట్ కేసు దాఖలు చేయొచ్చు, ఆమె దాఖలు చేయొచ్చు కేసులు జగన్మోహన్ రెడ్డి గారి మీద కావచ్చు, ఇతరుల మీద కావచ్చు. అందువలన వాటిని ఏదో అమిత్ షా గారికి ఇస్తే ఆయన వాటిని చూసి వాటిని నమ్మి ఏదో విచారణ జరుపుతారనేటువంటిది పగటి కల మాత్రమే.
అంటే సార్ ఇప్పుడు గతంలో కూడా ఏంటంటే బీజేపీ అండతోనే, అంటే కేంద్ర ప్రభుత్వం అండతోనే ఇక్కడ ఏపీలో ఇట్లాంటి వాటి అన్నిటికీ కూడా లైన్ క్లియరెన్స్ అయింది. ఏదైతే ఇప్పుడు బెయిల్ ఉందో ఆ బెయిల్ మీద ఇప్పటి వరకు ఉండడానికి కూడా కేంద్రం నుంచి సహ సహకారాలు అందాయి కాబట్టి ఆయన ఇప్పటి వరకు ఉన్నారు. సో ఇదంతా కూడా వెనకాల నడుస్తున్న కథ అని చెప్పేసి ఇప్పటి వరకు అయితే జనాలు నమ్మారు. అండ్ ఇప్పుడు కూడా ఆయన మీద ఎట్లాంటి చర్యలు తీసుకోపోయేసరికి ఇంకా అది కొనసాగుతూనే ఉందని చెప్పేసి ప్రజల్లో నమ్ ప్రజలు నమ్మే అవకాశం ఉంది. అండ్ షర్మిల గారు కూడా అదే మాట్లాడుతున్నారు. సో మరి ఇది ఎలాంటి పరిణామాలను చోటు చేసుకునే అవకాశం ఉంది సార్?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం కోల్పోయినప్పటికీ బీజేపీతో ఇప్పుడు అధికారంలో లేరు కనుక కేంద్ర ప్రభుత్వ పెద్దలతోటి ఆయన మాట్లాడచ్చు, మాట్లాడకపోవచ్చు. కానీ తెర వెనకాల సంబంధాలు, గతంలో ఉన్నటువంటి సంబంధాలు కొనసాగుతూనే ఉన్నాయనేటువంటిది ఒక అభిప్రాయం. రెండోది, అదానీ వ్యవహారం మీద, అదానీ లంచాల మీద లేదా అదానీ కంపెనీల మీద విచారణ జరిపితే అది జగన్మోహన్ రెడ్డి గారికి కూడా చుట్టుకునేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ కేంద్ర ప్రభుత్వం అదానీ మీద ఎలాంటి చర్యలు తీసుకోవడానికి సిద్ధం కాదు గనక తాను బయటపడతాను అనేటువంటి ధైర్యంతో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు అనేటువంటి కూడా అందరికీ తెలిసినటువంటి రహస్యం. అందువలన షర్మిల గారి ప్రయత్నాలన్నీ కూడా వృధా ప్రయాస తప్ప మరొకటి కాదు.
అంటే సార్ ఇప్పుడు తను చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఈ అంశం ఏదైతే తను ఢిల్లీ టూర్ పెట్టుకుంది ఏంటంటే సాక్ష్యాలు ఇవ్వడమే కావచ్చు, లేకపోతే ఏదైతే కర్ణాటకలో ఆ అది భూముల గురించి విచారణ జరుగుతుందో దాని గురించే కావచ్చు, అదే విచారణ అంటే అట్లాంటి విచారణ ఒకటి ఇక్కడ చేయాలని, ఏపీలో చేయాలని. అండ్ ఇది కాకపోతే మోదీ గారిని కలిసే అవకాశం ఉంది అని అని చెప్తున్నారు. అది కాకపోతే ప్రెసిడెంట్ అంటే రాష్ట్రపతిని కూడా కలిసే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. సో మరి ఇవన్నీ వీళ్ళందరినీ కలిసిన అది అంటే ఉపయోగపడుతుందా లేదా అనే అంశం అయితే చర్చనీయాంశం అయింది సార్. మరి దీన్ని ఎలా చూడాలంటారు?
కర్ణాటకలో జరుగుతున్నది స్థానికంగా జరుపుతున్నటువంటి విచారణ లోకాయుక్త ద్వారా, కేంద్ర ప్రభుత్వానికి ఎలాంటి సంబంధము లేదు. అందువలన ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద విచారణ జరపాలంటే కేంద్ర ప్రభుత్వమే విచారణ జరపాలి. లేదు జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా వ్యతిరేకిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారైనా కానీ విచారణ జరపడానికి అవకాశం ఉంది. అయితే చంద్రబాబు నాయుడు గారికి కూడా ఉన్నటువంటి ఇబ్బంది ఏమిటంటే అదాని జగన్మోహన్ రెడ్డి గారి మీద విచారణ జరిపితే అదానీని కూడా బయటకు లాగాల్సి వస్తుంది. అందుకని చంద్రబాబు నాయుడు గారు కూడా మేము ఇంకా కేసును పరిశీలించాల్సి ఉంటుంది, ఇంకా కేసు వివరాలు తెలుసుకోవాల్సి ఉంది అని ఒట్టి సాకులు చెప్తూ దాన్ని వాయిదా వేసుకుంటున్నారు తప్ప నిజానికి చంద్రబాబు నాయుడు గారికి కూడా ఈ ఉదంతంలో, మిగతా ఉదంతాల సంగతి వేరు, ఈ అదానీ ముడుపుల ఉదంతంలో ఎలాంటి చర్యలు తీసుకోవడానికి కానీ లేదా ఎలాంటి కేసులు పెట్టడానికి చంద్రబాబు నాయుడు గారు కూడా సిద్ధం కాదు అనేది నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నాను.
అంటే ఇప్పుడు ఏదైతే అప్పుడు ఎఫ్బిఐ అక్కడ విచారణ చేసి ఏదైతే పేర్లు పొందపరిచారో, పొందపరిచినా కూడా వా ఇక్కడ ప్రముఖుల పేర్లు అంటే మాజీలు అని వాళ్ళ పేర్లు కూడా ప్రముఖ ఆ పేరు ఏదైతే ఉందో అది వాళ్ళు పొందపరిచారు. అయినా కూడా ఆయనని విచారణ చెయ్యరు, ఎట్లయినా కూడా సులువుగా తప్పించుకుంటారు అని చెప్పేసి ఆ ఉన్న తరుణంలో మరి ఎందుకు సార్ ఇప్పుడు ఇంతమంది ఇన్ని ఇన్ని గణం చేసి కూడా ఆయన ఓడించారు, ప్రజలకి న్యాయం జరగాలి అని చెప్పేసి ప్రభుత్వాన్ని చేంజ్ చేశారు, అయినా కూడా వీళ్ళు వాళ్ళ మీద యాక్షన్స్ తీసుకపోతే ఇంకా ప్రజల నమ్మకాన్ని వీళ్ళు కోల్పోతారు కదా సార్. సో మరి ప్రజలకు వీళ్ళు ఇచ్చే ధైర్యం ఏంటంటారు?
డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగినటువంటి అవినీతి, అక్రమాలు వాటన్నింటికి సంబంధించి చంద్రబాబు నాయుడు సర్కారు చిత్తశుద్ధితోటి అదేవిధంగా వేగవంతమైనటువంటి విచారణ జరిపి వాటన్నింటినీ బయటపెట్టి చట్టపరంగా దోషులుగా తేలినటువంటి వాళ్ళందరినీ కూడా శిక్షించేందుకు చర్యలు కనుక తీసుకోకపోయేట్లయితే ఇంతకాలం చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి మాటలన్నీ ఒట్టి కబుర్లు తప్ప ఆచరణ లేదు అనేటువంటి అభిప్రాయానికి జనం వచ్చే అవకాశం ఉంది. అందువలన అలాంటి అవకాశంకి జనానికి అటువంటి అవకాశం ఈ నాయకులు ఇస్తారా లేదా అనేది మనం చూడాల్సి ఉంది.
అంటే ఆల్ ఆల్రెడీ కూడా ఇప్పుడు ఏంటంటే ఐదు నెలల గడిచిపోయింది అధికారంలోకి వచ్చి, ఇంతవరకు కూడా ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు, గట్టి ఎవరు మాట్లాడట్లేదు. ఇప్పటికి కూడా ఇన్ని అంటే గత ప్రభుత్వం హయాంలో జరిగిన ఐదు సంవత్సరాల్లో జరిగిన దాని మీద కూడా ఒక్క దాని మీద కూడా ఒక్క అవినీతి ఇదని తెలిసినా కూడా వాళ్ళ మీద ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు అని ప్రజల నుంచి వస్తున్న ప్రశ్నలు సార్. మరి ఎందుకు ఇంకా జాప్యం జరుగుతుంది అంటారు?
పక్కనే ఉన్నటువంటి తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ విషయం కావచ్చు, లేకపోతే కాళేశ్వరం పనుల్లో జరిగినటువంటి అవినీతి కావచ్చు, అదేవిధంగా విద్యుత్తు కొనుగోళ్లకు సంబంధించి ఇట్లా అనేక అంశాల మీద ఆ రాష్ట్ర ప్రభుత్వము కమిషన్లు వేసి విచారణ జరుపుతూ ఉన్నది.
అవును సార్.
అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి వ్యవహారాల మీద కూడా చంద్రబాబు నాయుడు సర్కారు, మూడు పార్టీల కూటమి సర్కారు అలాంటి చర్యలు తీసుకోకపోయేట్లయితే జనంలో ఆ కూటమి ప్రభుత్వం పలుచనయ్యేటువంటి అవకాశం ఉన్నది. అందువలన తెలంగాణలో జరుగుతున్న దాన్ని చూసైనా కానీ దానికంటే పటిష్టంగా, దానికంటే పటిష్టమైనటువంటి రీతిలో ఎన్నికలకు ముందు వీళ్ళు ఏవైతే చెప్పారో వాటికి సంబంధించినటువంటి విచారణలు కనుక ఆదేశించేట్లయితే దోషులుగా ఉన్నటువంటి వాళ్ళు బయటకు వస్తారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏమిటంటే, ఉదాహరణకు అదానీ కంపెనీ తోటి జగన్మోహన్ రెడ్డి గారు విద్యుత్ మీటర్ల, స్మార్ట్ మీటర్ల ఒప్పందాన్ని చేసుకున్నారు. ఆ స్మార్ట్ మీటర్లను పగలగొట్టాలని చెప్పేసి ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీ పిలిపించింది. ఆ స్మార్ట్ మీటర్లని మేము వ్యతిరేకిస్తున్నామని, ఆ ఒప్పందాన్ని రద్దు చేసుకుంటామని కూడా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ప్రకటించింది. కానీ అధికారానికి వచ్చిన తర్వాత మాట తప్పి మడమ తిప్పి ఆ ఒప్పందాన్ని కొనసాగించడానికి జగన్మోహన్ రెడ్డి గారి మాదిరే ఈ మూడు పార్టీల కూటమి ప్రభుత్వం కూడా ఆ స్మార్ట్ మీటర్లు బిగించడానికి ఏర్పాట్లు చేస్తూ ఉంది. అందుకని సహజంగానే చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి మాటల మీద లేదా అతని ప్రభుత్వ ఆచరణ మీద జనానికి త్వరలో అనుమానాలు మరింత ప్రబలమయ్యేటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.